Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా నిరుద్యోగులకు కావలసిన విలువైన సమాచారం, వివిధ రకాల ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగ నోటిఫికేషన్లన్నీ అందిస్తున్నాము. అభ్యర్థులు ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ యొక్క విషయాలు మీ మిత్రులకు షేర్ చేయండి. అయితే ఈ రోజున ఒక భారీ నోటిఫికేషన్ గురించి మీ ముందుకి రావటం జరిగింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రముఖ ప్రభుత్వ బ్యాంక్ సంస్థ, ఇది అతిపెద్ద బ్యాంక్ సంస్థ. దీనిలో ప్రొబేషన్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషను మొత్తం కూడా 600 పోస్టులు ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఎవరైనా సరే డిగ్రీ పూర్తి చేసిన వారు ఈ పోస్టుల భర్తీకి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అలాగే ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు, డిగ్రీలో ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు లేదా ఇంజనీరింగ్లో ఆఖరి సెమిస్టర్ రాస్తున్న వారు కూడా, చదువుతున్న వారు కూడా అర్హులు, దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్ట్ గురించి వివరాలు తెలుసుకుందాం. అయితే మనకి అప్లికేషన్లు వచ్చేసరికి 27/12/2024 నుండి 16/1/2025 వరకు అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. ఆన్లైన్లో ద్వారా మాత్రమే అప్లికేషన్లు అప్లై చేయాలి. అలాగే ఫిజికల్గా మీరు ఎలాంటి అప్లికేషన్ కూడా పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది, మనకి కేవలం ఆన్లైన్ మోడ్ ద్వారా మాత్రమే దరఖాస్తులు చేసుకోవాలని ఉంది. అలాగే hard copy to application and other document not to be sent to this office అని ఉంది. అంటే మనం ఆన్లైన్లో అప్లై చేసిన హార్డ్ కాపీ అప్లికేషను ఎక్కడికి పంపించాల్సిన అవసరం లేదని ఇవ్వటం జరిగింది. అలాగే కేవలం ఇది ఆన్లైన్లో మాత్రమే తీసుకుంటారు. అలాగే దరఖాస్తు చేసుకోవటానికి mail ID number, mobile number కావాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకునే వాళ్ళు అది ఇంపార్టెంట్. అలాగే దరఖాస్తు లింక్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. నేను కింద డిస్క్రిప్షన్ అందు కూడా నేను ఇస్తాను. అక్కడ నుండి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత ఇక విషయానికి వచ్చేసరికి ఇది మూడు రకాలుగా ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఫేజ్ 1, అలాగే ఫేజ్ 2 ఎగ్జామినేషన్, ఫేజ్ 3 ఎగ్జామినేషన్ అంటే ఫేజ్ 1లో రిటన్ ఎగ్జామినేషన్ 100 మార్కులకు ఉంటుంది. ఫేజ్ 2లో రిటన్ ఎగ్జామినేషన్ 200 మార్కులకు ఉంటుంది. ఫేజ్ 3లో అంటే ఫేజ్ 1లోను ప్రిలిమ్స్లోను మెయిన్స్లోను సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడ ఫేజ్ 3లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇది ఫేజ్ 1 ఎలా ఉంటుంది, ఫేజ్ 2 ఎలా ఉంటుంది, ఫేజ్ 3లో ఏ సిలబస్ ఉంటుంది, అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వటానికి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. సో తర్వాత మనకి ఇంకా ఇంపార్టెంట్ విషయాలు ఏమున్నాయంటే, ఎప్పుడైనా సరే ఆఖరి తేదీ రేపు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తేదీ దాటిన తర్వాత మీరు దరఖాస్తు చేసినా అవి పరిశీలించరని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. తర్వాత మనకి ఇంకా విషయాలకు వచ్చేసరికి చూడండి, ఇవి ఖాళీలు చెప్పాను కదండి, మొత్తం 600 ఖాళీలు ఉన్నాయి. ఏ రిజర్వేషన్ వైజ్గా కూడా ఉన్నాయి. ఎస్సీ 87 ఉన్నాయి, ఎస్టీ 57 ఉన్నాయి, ఓబీసీ 158 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 58 ఉన్నాయి, అన్రిజర్వ్డ్ ఓపెన్ కేటగిరీలో 240 ఉన్నాయి. సో ఈ పోస్టులకి మీరు ఈ విధంగా 600 పోస్టులు క్లియర్గా ఇవ్వటం జరిగింది కాబట్టి దరఖాస్తు చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషను ప్రారంభం 27/12/2024 నుండి 16/1/2025 వరకు ఉంటాయి. అలాగే పేమెంట్ 27/12/2024 నుండి 16/1/2025 లోపే పేమెంటు చేయాల్సి ఉంటుంది. అలాగే download of the preliminary examination call letters February 3, 4 వారాల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చని ఇవ్వటం జరిగింది. Phase 1 online preliminary examination 8 నుండి 15 లోపు మార్చి 2025 లోపు ఉంటుందని ఇవ్వటం జరిగింది. అలాగే download of result and preliminary examination April 25లో ఉంటుందని ఇవ్వటం జరిగింది. Download of main examination call letters April 2025 second వీక్లో ఉంటుందని చెప్పారు. ఫేజ్ 2 ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏప్రిల్లో కానీ మేలో కానీ నిర్వహిస్తామని ఇవ్వటం జరిగింది ఇక్కడ. అలాగే download of result of the main examination May June 2025లో ఉంటుంది. Phase 3 call letters May June 2025లో download చేసుకోవాల్సి ఉంది. అలాగే ఫేజ్ 3లో సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ మేలో లేదా జూన్లో 2025లో ఉంటుంది. ఫైనల్గా ఇంటర్వ్యూ అండ్ గ్రూప్ డిస్కషన్ వచ్చేసరికి మే జూన్ 25లోనే ఉంటుంది. ఆఖరిగా రిజల్ట్ వచ్చేసరికి కూడా అదే నెలలో డిక్లేర్ చేస్తారనమాట. అయితే ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఉంటుంది అనమాట. ఎవరికి? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకి. అలాగే వారికి ఎప్పుడు ట్రైనింగ్ ఉంటుంది ఏంటంటే జనవరి, ఫిబ్రవరి 2025లో ఉంటుంది. Conduct of the pre examination training ఫిబ్రవరి 2025లో ఉంటుంది. అంటే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులు ఉన్నారో వారికి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ కూడా వీళ్ళు అందిస్తారనమాట. చూడండి, ఇక ఎలిజిబిలిటీకి వచ్చేసరికి ఎలిజిబిలిటీ ఎప్పటికీ 1/4/2024 ఏజ్ వచ్చేసరికి 21 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. 21 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఇదే క్రైటీరియా ఫైనల్ కాదు. రిజర్వేషన్ కేటగిరీల అభ్యర్థులు కొంత సడలింపు ఉంది చూడండి. ఓబీసీ అభ్యర్థులకి అంటే 30 + 3 సంవత్సరాలు, 33 సంవత్సరాలు. అలాగే షెడ్యూల్ క్యాస్ట్ వారికి 5 సంవత్సరాలు సడలింపు ఉంది ఇక్కడ. అలాగే షెడ్యూల్ ఎస్సీ, ఎస్టీ వారికి 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వారికి 10 సంవత్సరాలు ఉంది. అలాగే పీడబ్ల్యూడి ఓబీసీ వారికి 13 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడి ఎస్సీ, ఎస్టీ వారికి 15 సంవత్సరాలు. అంటే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఓబీసీ వారికి 3 సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ వారికి 5 సంవత్సరాలు వయసులో సడలింపు ఉంది. ఇది కాకుండా అలాగే శారీరక వైకల్యం కానీ మానసిక వైకల్యం కానీ పిల్లలకి వారికి రిజర్వేషన్ వారీగా కూడా సడలింపు ఉంది. అది ఒకసారి మీరు గమనించుకోవండి. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి 5 years exemption వయసులో సడలింపు ఉంది. అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి చెప్పాను కదండి, డిగ్రీ పూర్తి చేయాలి. డిగ్రీ ఈ సంవత్సరం విద్యా సంవత్సరంలో 2024లో ఫైనల్ ఇయర్ చదువుతున్న డిగ్రీ అభ్యర్థులు లేదా ఇంజనీరింగ్లో ఫైనల్ ఇయర్ సెమిస్టర్కి అటెండ్ అవుతున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ అయినా సరే మీరు ఎలిజిబుల్ ఈ పోస్టులకి చేసుకోవచ్చు. తర్వాత మనకి ఇంకా మిగిలిన విషయాల్లోకి వెళ్దాం. ఇదిగండి, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది ఇవ్వటం జరిగింది. ఇక్కడ చెప్పాను కదండి, 3 ఫేజుల్లో ఎగ్జామినేషన్ సెలక్షన్ ఉంటుంది. ఫేజ్ 1లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది మొదటిసారిగా జరుగుతుంది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. దీనికి సిలబస్ ఇక్కడ ఇవ్వటం జరిగింది చూడండి. ఇంగ్లీష్, అలాగే క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్, రీజనింగ్ ఎబిలిటీ మొత్తం 100 మార్కులకి ఎగ్జామినేషన్ ఉంటుంది. అలాగే ఒక గంటలో ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. తర్వాత ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ప్రిలిమినరీ అయిన తర్వాత ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్ 40 మార్కులు, 40 క్వశ్చన్లు, 60 మార్కులు. అలాగే డేటా అనలిస్ట్ అండ్ ఇంటర్ప్రిటేషన్స్ 30 క్వశ్చన్లు, 60 మార్కులు. General awareness, economy, banking and knowledge 60 క్వశ్చన్లు, 60 మార్కులు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద 40 క్వశ్చన్లు, 20 మార్కులు. టోటల్ 170 క్వశ్చన్లు, 200 మార్కులకి మెయిన్ ఎగ్జామినేషను జరుగుతుందన్నమాట. ఇది కూడా కాకుండా డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుందన్నమాట. ఇందులో communication skills, emails, reports, situations, analytics ఇవన్నీ 50 మార్కులకు ఉంటాయి. అరగా 30 నిమిషాల్లో ఉంటుందన్నమాట. అలాగే మొత్తం కూడా కలిపి మెయిన్ ఎగ్జామినేషన్ 250 మార్కులకి నిర్వహిస్తారు. సో తర్వాత ప్రిలిమ్స్, మెయిన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళని ఫేజ్ 3లో ఎంపిక చేస్తారు. ఫేజ్ 3లో ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందో చూడండి. సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది ఇక్కడ. తర్వాత గ్రూప్ డిస్కషను, ఇంటర్వ్యూ. మొత్తం 50 మార్కులకి ఈ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. అంటే ఈ పోస్టులకి మనం ఎవరైనా దరఖాస్తు చేసుకునే వాళ్ళు ప్రిలిమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆ రెండిట్లో సెలెక్ట్ అయిన వారు తర్వాత ఫైనల్గా ఫేజ్ 3 ఎగ్జామినేషన్కి అపీర్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇది అయిన తర్వాత ఫైనల్ సెలక్షన్ లిస్ట్ పెడతారు. అందులో ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇందులో మెయిన్ ఎగ్జామినేషన్లో మ్యాక్సిమం మార్క్స్ 250 మార్కులకి నిర్వహిస్తారు. అయితే గ్రూప్ డిస్కషన్ ఇంటర్వ్యూ 50 మార్కులు. తర్వాత ఇక ఎగ్జామినేషన్ సెంటర్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నవి. చక్కగా హ్యాపీగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ రెండు ఎగ్జామినేషన్ అయిన తర్వాత మీకు అవుతుంది. ఇక్కడ మనకి ఛాన్సెస్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ఎగ్జామినేషన్ ఎన్నిసార్లు అపీర్ అవ్వచ్చు? అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓసీ అభ్యర్థులు ఎవరైనా సరే 4 సార్లు అటెంప్ట్ చేయొచ్చు. అలాగే బీసీ అభ్యర్థులు ఎవరైనా సరే 7 సార్లు అటెంప్ట్ చేయొచ్చు. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వారికి నో రిస్ట్రిక్షన్, వారు ఎన్నిసార్లు అయినా ఎగ్జామినేషన్కి అపీర్ అవ్వచ్చు. అలాగే how to apply, ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో ఇందులో ఈ తేదీలో 27/12/2024 నుండి 16/1/2025 లోపు ఆన్లైన్ మోడ్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇందులో ఎలాంటి ఇంకా ఫర్దర్గా చేంజెస్ లేవు. అభ్యర్థులు ఇది గమనించగలరు. నేను ఎలా అప్లై చేయాలనేది డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి మీరు పూర్తి నోటిఫికేషన్ పొందొచ్చు. ఆన్లైన్ లింక్ కూడా తీసుకోవచ్చు. తర్వాత డౌన్లోడ్ కాల్ లెటర్స్ ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో నేను అందుబాటులో ఉంచుతాను. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఫైనల్గా ఎగ్జామినేషన్ సెంటర్స్కి వచ్చేసరికి చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఇవి ఎగ్జామినేషన్ సెంటర్స్: చిత్తూరు, ఏలూరు, గుంటూరు లేదా విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా ఎక్కడ ఉన్నాయో చూద్దాం. తెలంగాణలో చూడండి, ఇది ఎగ్జామినేషన్ సెంటర్స్.